ఇక ద్వైతానికి కనుక వచ్చినట్లయితే అక్కడ కూడా ఈ ప్రాణాలు బ్రహ్మరంధ్రం గుండానే బయటకు వస్తాయి. బయటకు వచ్చినటువంటి ఈ ప్రాణాలు ఏమవుతాయి అంటే ఈ జీవి అర్చిరాది మార్గం గుండా బ్రహ్మలోకం చేరుతుంది. అర్చిరాది మార్గం దాని గుండా బ్రహ్మలోకం చేరుతుంది. అలా బ్రహ్మలోకంలో చేరి ఆ బ్రహ్మలోకంలో ఎవరుంటారు? సాకార బ్రహ్మ ఉంటాడు. నువ్వు ఏ బ్రహ్మనైతే ఆరాధన చేస్తూ ఉన్నావో ఆయన విష్ణువు కానీ శివుడు కానీ శక్తి కానీ ఏదైనా సరే ఆ లోకం ఆయన ఆయన అక్కడ ఉంటాడు. దాన్నే పరమపదము అంటారు. ఆ పరమపదం చేరుతుంది. చేరిన తర్వాత అక్కడ పరబ్రహ్మ ఉంటాడు. నువ్వు నువ్వు ఆరాధించినటువంటి ఆ సాకార బ్రహ్మ ఉంటాడు. ఆయనకి అక్కడ జరుగుతూ ఉన్నటువంటి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాది వివిధోత్సవాలు కూడా తిలకిస్తూ కల్పాంతం దాకా అక్కడే ఉంటాడు, అలాగే ఉండిపోతాడు. దాన్నే ముక్తి అని అన్నారు అని అంటూ ఉన్నారు ద్వైతులు. ఇది ముక్తి. అయితే ఇక్కడ శంకరుడు ఏమన్నాడు అంటే, నిజమే అలాగే ఉండిపోతారు, కానీ సాకార బ్రహ్మ అనేది అలా పర్మనెంట్గా ఉండిపోదు, శాశ్వతంగా ఉండిపోదు. సాకార బ్రహ్మ కూడా నాశనం అయిపోతుంది. ఎలా నాశనం అవుతుంది? ఆకారం ఏది కూడా శాశ్వతం కాదు, నామరూపాలు ఏవి కూడా శాశ్వతం కాదు. కాబట్టి ఆకారాలని కూడా నాశనం అయిపోతాయి. ఉదాహరణకి మనం అవతారంగా చెప్పబడే ఉంటే రాముడు, కృష్ణుడు, ఇవి పరిపూర్ణమైనటువంటి సంపూర్ణమైనటువంటి అవతారాలు. ఇవి కూడా అవతార పరిసమాప్తి అయిపోయింది. కాబట్టి ఇలా అవతారం అనేది అయిపోతుంది. అది ఎప్పటి వరకు అంటే కల్పాంతాన ఈ సాకార బ్రహ్మ కాస్త తన యొక్క రూపాన్ని వదిలేసి నిరాకారంలో లీనమైపోతాడు. సాకార బ్రహ్మ కూడా నిరాకారంలో లీనమైపోతాడు. ఆ సమయంలో ఈ ముక్త పురుషులంతా కూడా సాకార బ్రహ్మతో పాటుగానే నిరాకారంలో లీనమైపోతారు అంటాడు భగవత్పాదుల వారు. కాబట్టి ఇలా అద్వైతులు పొందేదేమో మరణానంతరం వీళ్ళు పొందేది మోక్షం అయితే, ద్వైతులు పొందేది ముక్తి. ద్వైతులు పొందేది ముక్తి, వీళ్ళు పొందేది మోక్షం.